Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఊటీలో లాస్ట్ డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఫస్ట్ అయితే మేము ఆర్మీ క్యాంటీన్కి వచ్చామన్నమాట. కొన్ని కొన్ని సామాన్లు ఇంట్లో కావాలి తీసుకుందాం కదా అనేసి. అవి తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక వాటర్ ఫాల్ ఉందంటే ఆ వాటర్ ఫాల్ చూడడానికని ఇలా వచ్చేసామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసి వచ్చాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చినంత వరకు విషయం బాగానే ఉంది, కానీ ఆ వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి వెళ్ళే దారి ఉంది చూసారా, అదొక పెద్ద సాహసం అనే చెప్పచ్చు. ఇంకా చాలామంది అయితే దారి లేదంటున్నారు, కొంతమంది ఉందంటున్నారు. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చెప్పారంటే ఇక్కడ చాలా మంచి వాటర్ ఫాల్ ఉంది, చూడడానికి బాగుంటుంది, వ్యూ బాగుంటుంది, వెళ్ళండి అనేసి. సో అందుకే ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత జనాలు అయితే చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. ఇగోండి వీళ్ళు వెళ్తున్నారు కదా, వీళ్ళు వెనకాలే వెళ్ళిపోదాం కదా అని ట్రై చేస్తున్నాం. ఆల్రెడీ వెళ్ళినట్టు ఎక్స్పీరియన్స్ ఉంది, చక్కగా డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు అన్నమాట కార్ దిగ్గానే. సో అందుకనే వెళ్తున్నాము. ఇక్కడ కూడా వ్యూ పాయింట్స్ 2-3 ఉన్నాయంట, అక్కడ కూడా చాలామంది జనాలు వెళ్తున్నారు. ఇంకా మనం వ్యూ పాయింట్స్ చాలా చూస్తాం కాబట్టి ఇప్పుడు వాటర్ ఫాల్స్కి వెళ్దాం కదా అని వెళ్తున్నాం. ఇప్పుడైతే 2-3 కొండలు దిగి దిగి వెళ్ళాలన్నమాట ఆ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే. ఇంకా దానికోసం అని నడుస్తున్నాం అనమాట ఇలాగా. ఇంకో నేను మా అమ్మ ఒకవైపు, పిల్లలు అందరూ ఒకవైపు నడుస్తున్నారు. వ్యూ చూడడం చాలా బాగుంది. ఇంతవరకు వచ్చిన తర్వాత ఏమైందంటే మా అమ్మ నేను ఇంకా రాలేనమ్మా, నన్ను తీసుకెళ్ళొద్దు అనేసింది అనమాట. ఎందుకంటే కొండలు చూడండి మొత్తం అంతా అడవిలాగా ఉందన్నమాట. ఈ ఏమంటారు ఈ ముళ్ళ కంపల్లో నడిచి వెళ్ళాలంటే కొంచెం కష్టం కదా, సో అందుకనే రానని అనేసారు. ఇంకా మా అమ్మని ఒక దగ్గర కూర్చోబెట్టి నేను పిల్లలు మా అన్నయ్య అయితే వెళ్తున్నాము. ఇంకా వాటర్ ఫాల్స్ బాగుంటుంది కదా చూద్దాం కదా అని వెళ్ళాం, కానీ కొంచెం అడ్వెంచర్ అనిపించింది నాకైతే. ఇగోండి మొత్తం మనుషులు ఎక్కడ కనిపించట్లేదు అనమాట. ఓన్లీ వాటర్ ఫాల్స్కి వెళ్ళిన వాళ్ళు మాత్రం ఉంటారు. ఆఫ్టర్నూన్ వరకు ఈ టీ గార్డెన్ హార్వెస్టింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారంట. అది టీ ఆకులు తెంపిన గట్టా కూడా ఉంటారంట. అయితే మా ముందు ఒకళ్ళు వెళ్తున్నారు, వాళ్ళని పట్టుకొని వాళ్ళ వెనకాల మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఇగోండి ఈ కొండ మొత్తం దిగి ఇలా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంది, కానీ చుట్టూ అడవిలాగా మొత్తం మొక్కలు చెట్లే కనిపిస్తున్నాయి, కానీ వాటర్ ఫాల్స్ మాత్రం ఎక్కడ కనిపించలేదు అనమాట. ఏదో దారి తప్పి వచ్చినట్టు ఉన్నామని రియలైజ్ అయ్యి మళ్ళీ పైకి వెళ్ళిపోతున్నాం. ఎవరైనా ముందు వెళ్తే వాళ్ళ వెనకాల వెళ్దాం కదా అని. అందుకే తెలియకుండా ఏ పనులు చేయకూడదనమాట. ఇంక ఈ మధ్యదారిలోని టీవీ విత్తనాలు దొరికాయి అంటే అవి గింజల్లాగా, అవి ఏం గింజలు నీళ్ళు తీసేటప్పుడు చేతులు గట్ట బాగా గీసుకున్నట్టు చూపిస్తుంది. అలానే అడవి పంది ముళ్ళు ఒకటి దొరికిందంట, అది పట్టుకుందనమాట. అది గుచ్చుకుంటే బాగా ఇబ్బంది అవుతుందన్నా వినట్లేదు. చూడండి మొత్తం అంతా మనకి నార్మల్గా చిన్నపిల్లలు చూస్తారు చూసారా కార్టూన్ బొమ్మలు, అందులో వ్యూ ఉంటుంది చూసారా, హైడీ అలాంటివన్నీ వస్తాయి కదా, అందులో ఉన్నట్టు వ్యూ అయితే ఉందన్నమాట. వ్యూని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే చాలా రిలాక్స్ ఎన్విరాన్మెంట్ అనమాట, అంతా క్లైమేట్ అనొచ్చు.
మళ్ళీ నెమ్మదిగా దారిని అయితే మాత్రం కనిపెట్టాం, వదలలేదు, వెళ్ళిపోదామని మాత్రం అనుకోలేదు. చూడండి మొత్తం అసలు ఎలా ఉందో, రాళ్ళు రప్పలతో మొత్తం చాలా ఆకులు పాములు గట్ట ఉన్నా ఉండొచ్చు అసలు. మొత్తానికి నెమ్మదిగా కనిపెట్టాం కానీ వాటర్ ఫాల్స్ కిందకి వెళ్ళాలి కదా, మేము వాటర్ ఫాల్స్ పైకి వచ్చాం అనమాట. ఎక్కడ స్టార్ట్ అవుతుంది అక్కడికి వచ్చాం. ఎక్కడో రాంగ్ జరిగింది. ఇది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందంట, ఇంతకు ముందు దీనికి ఎక్కువ మంది జనాలు వచ్చేవాళ్ళు కాదంట. సరే పోనీ వచ్చాం కదని కాసేపు అలా కూర్చున్నాం. ఇంకా మా పిల్లలు మా అన్నయ్య అయితే వాటర్ని చూస్తే అస్సలు ఆగరనమాట, స్నానాలు చేద్దామని రెడీ అవుతున్నారు. మేము వచ్చిన కాసేపటికి జనాలు అయితే రావడం స్టార్ట్ చేశారు ఫుల్గా. ఇంకోండి మొత్తానికి మేము కనిపెట్టాం కానీ రాంగ్గా కనిపెట్టామన్నమాట. వాటర్ ఫాల్స్ కిందకి వెళ్తే ఆ కొండపై నుంచి నీళ్ళు ఇలా జారుతున్నట్టు అందంగా కనిపించేది. కానీ మేము కొండ పైకి వచ్చామన్నమాట, కొండ కిందకి వెళ్లకుండా. ఇగోండి వీళ్ళని చూసి మేము వచ్చాము. వీళ్ళు వెనకాల అలా నడుచుకుంటూ కనిపిస్తున్నారు కదా, వాళ్ళకి తెలుసు అన్నట్టు చాలా కాన్ఫిడెన్స్గా నడుచుకుని వచ్చారు. సో అందుకనే ఇంకా మా అన్నయ్య అయితే తెగ ఫీల్ అయిపోయాడు, కిందకి వెళ్తే బాగుండు కిందకి వెళ్తే బాగుండు అని. కానీ వే కనిపించలేదు అనమాట అంతగా. ఇది ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తారంట, ఇంతకు ముందు దీనికి ఎక్కువ ఎవరు వచ్చేవాళ్ళు కాదంట. గొండి ఎంత ఫాస్ట్గా వెళ్తుంది అంటే వాటర్ రాయిపై నుంచి పడ్డామంటే అసలు ఇంకంతే, కిందకి వెళ్ళిపోతాం డైరెక్ట్గా. కింద నుంచి మళ్ళీ పైకే, ఎక్కడ ఆగకుండా అంత అంత షార్ప్ అంత జారుగా ఉన్నాయన్నమాట. ఇంకా మా వాళ్ళు నీళ్ళు చూస్తే ఆగారు కదా, చల్లని ఐస్ వాటర్ అనమాట. అసలు ఎంత కూలింగ్ ఉన్నాయంటే వాటరు, మా అంతా ఎంత కూలింగ్ కాదు, దాంట్లో వీళ్ళు స్నానం చేసేస్తున్నారు. మా వాళ్ళు రాంగ్ అడ్రస్కి వచ్చేసినా కూడా ఆ వాటర్ ఫాల్స్కి వచ్చామనే ఫీలింగ్ మాత్రం మిస్ అవ్వలేదనమాట. చక్కగా స్నానం చేసేస్తున్నారు ఈ చిన్న ఫాల్స్ దగ్గరే. ఇంకా నీళ్ళు అయితే చాలా అంటే చాలా కూలింగ్ ఉన్నాయి. కాలు పెడితేనే కాలు తిమ్మిర్లు ఎక్కిపోయాయి నాకు. కానీ వీళ్ళు చూడండి అలా స్నానాలు చేసేస్తున్నారు. ఇంకా మా శంత అయితే ఎక్కడ స్టార్టింగ్ అయింది అక్కడికి వెళ్తానని ట్రై చేస్తున్నాను ఇందాక నుంచి. అంటే చాలా ఫోర్స్గా వస్తుంది అనమాట వాటరు. వద్దని చెప్పినా వినకుండా చూడండి వాళ్ళ మావయ్య అదే మా అన్నయ్య సహాయం తీసుకుని వెళ్ళిపోతుంది చక్కగా. ఇంకా నేను మా చిన్న పాప అయితే కొంచెం ముందే కూర్చొని కాసేపు ఆడుకొని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. మేము 3కి స్టార్ట్ అయ్యాం, 4 కల్లా వచ్చాం, మళ్ళీ 6 కల్లా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. 6కి కూడా ఇంకా సన్ అయితే ఫుల్గా ఉంది, వెలుతురు వస్తుంది. కొంచెం చల్లనీళ్ళు మొహం పైన వేసుకున్నాను, చల్లగా అనిపించాయి. గొండి ఆ కిందకి జారుతున్నాయి కదా, ఆ కిందన వాటర్ ఫాల్స్ అనమాట. కొంతమంది అయితే ఉన్నారు. ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళడం కొంచెం కష్టం అని చెప్పి ఇంకా వెళ్ళలే. కాసేపు అక్కడే తడిచిన తర్వాత ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. చూడండి అసలు దారి అయితే మొత్తం అంత బూజు బూజుగా ఉందో, మొత్తం ముళ్ళు చెట్లు అంత బాగా ఇలా ఉన్నాయన్నమాట. రాయి ఇదంతా చూడండి, అసలు చాలా అంటే చాలా కష్టం. దిగేటప్పుడు ఈజీ అనిపించింది కానీ ఎక్కేటప్పుడు కష్టమేమో అని ఫీల్ అయ్యాను. కానీ ఎక్కడమే ఈజీ అయ్యింది, దిగేటప్పుడు జారిపోతామేమో అని భయం వేసింది అనమాట. చూడండి మా వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు, నేను వెనకాల నుంచి నెమ్మదిగా వెళ్తున్నాను. తడిచిపోయారు కదా, వెళ్ళడానికి కొంచెం కష్టం. నార్మల్గా అయితే మేము దారి మర్చిపోయాం, వేరే దారిలో వెళ్ళిపోతున్నాం అనమాట. మా ఆయన గుర్తున్నట్టుంది, నెమ్మది తీసుకెళ్ళిపోతున్నారు. ఇగోండి కిందన అసలు నడిచే దారి అయితే అస్సలు బాగాలేదనమాట. ఎత్తు పల్లాలు ఉంది కొండ కదా. మా షహా కర్ర దొరికినట్టుంది, కర్ర పట్టుకొని ఎక్కిపోతుంది చూడండి చక్కగా. ట్రెక్కింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, కొండలు ఎక్కి దిగే వాళ్ళు కొంతమంది టీవీలో కొన్ని కొన్ని ఛానల్స్లో కనిపిస్తారు కదా, వాళ్ళ దగ్గర చూసిందంటే ఇలా వెళ్తే ఈజీ అని. అందుకని ఒక కర్ర ఎత్తుక్కొని నెమ్మదిగా వెళ్ళిపోతుంది. బట్టలు తడిచిపోయాయి కాబట్టి కొంచెం కష్టం వాళ్ళకి వెళ్ళడానికి. ఇంకా నేనే ఇంకా లాస్ట్ ఉండిపోయాను, వీళ్ళందరూ నెమ్మదిగా పైకి తెలిపారు. ఎక్కడం ఈజీగానే ఉంది, దిగేటప్పుడు అయితే అసలు జారిపోయి చాలా కష్టం అనిపించింది. కానీ వెళ్ళాలని ఇంట్రెస్ట్ అనమాట. అందుకనే చుట్టూ కొండలు మొత్తం అంతా గ్రీనరీగా ఎంత బాగుంది అసలు. మేమైతే ooty ట్రిప్ని ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఇంకా నెమ్మదిగా అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత రాగానే బయట ఉండే అడవి దున్నలు ఉంటాయి కదా, అడవి దున్నలు ఉన్నాయన్నమాట ఇంటి దగ్గర. చూసారా, కాలు మొత్తం తెల్లగా ఉన్నాయి, కొమ్ములు కూడా తెల్లగా నల్లగా కలిపి ఉన్నాయి చూసారా. ఇవి అడవి దున్నలంట. పొడిస్తే మాత్రం చాలా ఎక్కువ గట్టిగా పొడిచేస్తాయంట. దగ్గరికి వెళ్ళకూడదంటే దూరం నుంచి ఇలా వీడియో తీస్తున్నాను. ఈ అడవి దున్నలు తినేవి గట్టే కానీ ఇవి వైల్డ్ యానిమల్స్ అంట. దగ్గరికి ఎవరైనా వెళ్ళినా ఎవరినైనా చూసినా ఇలా పొడిచడానికి వస్తాయంట. లేదంటే వాళ్ళు రెండు దున్నలు కొట్టేసుకుంటాయంట ఒక్కొక్కసారి కొమ్ములతో పొడుచుకొని. ఇంకా మా అన్నీ చెప్తున్నాడు అనమాట, ఒక్కొక్కసారి పులులు, ఈ అడవి దున్నలు, జింకలు, పాములు అన్నీ కనిపిస్తాయంట ఇక్కడ. ఒక్కొక్కసారి బాగా వర్షాలు పడినప్పుడు అలాంటప్పుడు కనిపిస్తాయంట. ఇంకా మా అన్నీ చెప్తున్నాడు అనమాట. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి నెమ్మదిగా చూసాం. ఇంకా ఊటీలో తిరగాల్సినవి చూడాల్సినవి అన్నీ ఈ రోజుతో అయిపోయి ఓన్లీ 1 వీకే ఉన్నాం కదా. ఇంకా ముందు నేను అన్ని వీడియోస్ పెట్టాను, కానీ ఈ వీడియోకి చాలా చాలా గ్యాప్ వచ్చింది. ఇంకా ఏ ముహూర్తాన్ని మనం గ్యాప్ అవ్వడం స్టార్ట్ చేసామో కానీ ఆ గ్యాప్ అలా కంటిన్యూ అయిపోయి ఇంకా లాంగ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, అందుకని ఈ ooty వెళ్ళి వచ్చిన తర్వాత చాలా ప్లేసులకు వెళ్ళాం. సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్ళాము. ఆ వీడియోస్ అన్నీ కొన్ని కొన్ని అక్కడక్కడ తీసానమాట. ఇంకా ఈ రోజు నుంచి కంటిన్యూగా రోజు ఆ వీడియోస్ అన్నీ పోస్ట్ చేయాలనుకుంటున్నా. ఇది ఊటీలో లాస్ట్ డే కదా. నెక్స్ట్ డే మార్నింగ్ మేము ooty టు మైసూరు మధుమల ఫారెస్ట్ పైనుంచి వెళ్ళాం అనమాట. ఆ ఫారెస్ట్ ఎలా ఉంది, అక్కడ ఏం యానిమల్స్ చూసాం అది, ఇంకా మైసూర్ ప్యాలెస్ ఒకటి చూసాం. అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇంకా ooty వీడియోస్ పెడుతున్నావా అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది కదా, పిల్లలకి సెలవులు అవ్వడం తిరగడం వల్ల మేము కొంచెం పెట్టలేకపోయాం. ఇంకా ఊర్లోని కొంచెం నెట్వర్క్ కూడా ఇష్యూ వస్తుంది కదా, దానివల్ల. అలానే ఈ మధ్య నేను వీడియో పెట్టదని చాలామంది పర్సనల్గా మెసేజ్ చేసి అడిగారు అనమాట. నాది బిజినెస్ అకౌంట్ ఒకటి అప్పుడు నేను యూట్యూబ్లో పెట్టాను కదా, దాంట్లో చాలామంది మెసేజ్ చేశారు. అందరికీ చాలా చాలా thanks. కాకపోతే నాకు పెట్టడానికి వీలవక పెట్టలేదనమాట. మీరు అందరూ గుర్తుంచుకొని ఎంకరేజ్ చేశారనమాట, పెట్టండి అక్క ఎలా అయినా సక్సెస్ అవుతుంది, మీరు ఇంకా అది ఆపొద్దు చేయొద్దు అని మెసేజ్లు వచ్చాయి. దాంతో మళ్ళీ పెట్టాలని ట్రై చేస్తున్నాను అనమాట. అట్ the same time మళ్ళీ మనం ఫ్యూచర్లో ఎప్పుడైనా వీడియోస్ అన్నీ చూసుకున్నాం అనుకోండి, చాలా మంచి మెమరీస్గా ఉంటాయి కదా. అప్పుడు వెళ్ళాం, ఇవన్నీ చూసాం, ఇలా జరిగిందని ఎప్పుడైనా మనకు చూడాలనే ఇంట్రెస్ట్ వచ్చేటప్పుడు చక్కగా మన ఛానల్ ఓపెన్ చేసి చూసుకున్నాం అనుకోండి, వీడియోస్ అన్నీ కనిపిస్తాయి కదా, మంచి మంచి మెమరీస్గా ఉంటాయి కదా. సో అందుకే నేను ooty వీడియోస్ ఏవి మిస్ చేయకూడదని అనుకుంటున్నాను. అలానే ఇప్పుడు మేము ఊరు వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని ప్లేసులకి వెళ్ళాము, అవి కూడా మిస్ చేయకుండా పెడదాం అనుకుంటున్నాను.
ఇదనమాట. ఇంకా మేమైతే డిన్నర్ చేసుకొని బ్యాగ్లన్నీ ప్యాక్ చేసిన తర్వాత అలాగా బయటకు వాక్ చేద్దామని వచ్చామన్నమాట. నేను, పిల్లలు, మా ఆయన, మా అన్నయ్య అందరం. మా వాళ్ళు ఎక్కడికి వచ్చినా ఏదో ఒకటి ఎత్తుక్కోవడమే. చూడండి, ఈ ఫ్లవర్స్ మనకి తిరుపతిలో కనిపిస్తాయి కదా ఎక్కువ, ఇక్కడ కూడా ఉన్నాయని చూపిస్తుంది. సార్ రోడ్లు ఖాళీగా విశాలంగా ఉన్నాయి అసలు. అందరం అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఈ పక్కన ఉన్న ప్లేస్ అంతా అడవి అంట. అడవిలో నుంచి అప్పుడప్పుడు యానిమల్స్ అన్నీ వస్తాయంట. ఇప్పుడు టైం 10 అయ్యింది కదా, ఈ టైంలో అయితే అసలు ఎవరు నడుచుకుంటూ ఇలా రారంట. ఎందుకంటే ఈ పులులు కానీ జింకలు కానీ ఏమైనా కనిపిస్తే ప్రమాదం కదా. ఈ బస్ స్టాప్ కనిపిస్తుంది చూసారు, ఈ షెడ్లో అప్పుడప్పుడు వచ్చి కూర్చుంటాయంట. మా అన్నయ్య చెప్తున్నాడు, అప్పుడప్పుడు ఇక్కడ కనిపిస్తాయి, ఈ టైంలో నడిచి రాకూడదంటే ఏమవుతుందిలే అనేసి వచ్చేసాం అనమాట. కానీ మాకైతే మాత్రం ఏం కనిపించలేదు. ఇంకా కాసేపు అటు ఇటు తిరుగుతూ మళ్ళీ రిటర్న్ అయిపోయాం ఇంటికి. ఇది బస్ స్టాప్ పాయింట్ అనమాట. ఇక్కడికి బస్సులు ఆగడం ఇది ఒక ప్లేస్ అనమాట. ఇక్కడ బస్సులు అన్నీ ఆగుతాయంట. చుట్టూ ఆర్మీ క్వార్టర్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసుకుంటూ కాసేపు బస్ స్టాప్లో కూర్చొని మాట్లాడుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాం. వచ్చేసరికి మా అమ్మ ఒక్కదాయి ఇగోండి ఫైర్ క్యాంప్ వేసుకొని కూర్చుంది. మళ్ళీ ఇలాంటి ఫైర్ క్యాంప్ వేసుకొని కూర్చోవాలంటే సంక్రాంతి భోగి రావాలన్నమాట. ఇయర్లీ వన్స్ అవుతుంది మన వైపు అయితే, ఎందుకంటే అంత మంచి క్లైమేట్ కాదు కదా, ఎప్పుడు వేడిగా ఉంటుంది కదా. దానివల్ల ఇంకా ఇదన్నమాట సంగతి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రాయండి. Thanks so much for watching.